హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇండియన్ హిస్టరీలో భాగంగా బహమనీ సామ్రాజ్యం విచ్ఛిన్నం తర్వాత ఏర్పడిన చిన్న రాజ్యాలు మరియు ఆ రాజ్యాలను స్థాపించిన వారి పేర్లను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. బహమనీ సామ్రాజ్యాన్ని పదమూడు వందల నలభై ఏడులో అల్లావుద్దీన్ హసన్ గంగు స్థాపిస్తాడు. బహమనీ సామ్రాజ్యంలో చివరి పాలకుడైనటువంటి మూడో మహమ్మద్ షా మరణానంతరం బహమనీ సామ్రాజ్యం చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోవటం జరుగుతుంది. అయితే ఈ చిన్న రాజ్యాలను ఎవరు స్థాపించారు మరియు చిన్న రాజ్యాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. అహ్మదాబాద్ రాజ్యాన్ని మాలిక్ అహ్మద్ స్థాపిస్తారు. బీజాపూర్ రాజ్యాన్ని యూసఫ్ ఆదిల్ షా స్థాపిస్తారు. బీదర్ రాజ్యాన్ని బదీద్ స్థాపిస్తారు. బీరార్ రాజ్యాన్ని ఇమాద్ షా స్థాపిస్తారు. గోల్కొండ రాజ్యాన్ని కుతుబ్ షా స్థాపిస్తారు. ఈ రాజ్యాలను మరియు స్థాపించిన వారి పేర్లను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. కోడ్ వచ్చేసి అబీబి అబిబి గో మాయాబాయికి, ఆ బి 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 గో మాయాబాయికి. ఇక్కడ ఇక్కడ ఆ అంటే అహ్మదాబాద్ రాజ్యం, మా అంటే మాలిక్ అహ్మద్ స్థాపిస్తారు. అహ్మదాబాద్ రాజ్యాన్ని మాలిక్ అహ్మద్ స్థాపిస్తారు. బి అంటే బీజాపూర్, యా అంటే యూసఫ్ ఆదిల్ షా. బీజాపూర్ రాజ్యాన్ని యూసఫ్ ఆదిల్ షా స్థాపిస్తారు. బి అంటే బీదర్, బీదర్ రాజ్యాన్ని బా అంటే బదీద్ స్థాపిస్తారు. బి అంటే బీరార్, బీరార్ రాజ్యాన్ని ఈ అంటే ఇమాద్ షా స్థాపిస్తారు. గో అంటే గోల్కొండ, గోల్కొండ రాజ్యాన్ని కీ అంటే కుతుబ్ షా స్థాపిస్తారు. అయితే మూడు బీలు ఉన్నాయి కాబట్టి ఏది ముందు ఏది వెనక అనేది గుర్తుంచుకోవడానికి నోట్ వచ్చేసి బీజాపూర్, బీదర్, బీరార్ తెలుగు వర్ణమాల ప్రకారం రాసుకున్నాం అని గుర్తుంచుకోవాలి. జ అనేది ముందు వస్తుంది తెలుగు వర్ణమాల ప్రకారం, తర్వాత దా వస్తుంది, తర్వాత రా వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ కోడ్లో. బీజాపూర్, బీదర్, బీరార్ తెలుగు వర్ణమాల ప్రకారం రాసుకున్నాం అని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. అబిబిబి గో మాయా బాయికి. ఆ అంటే అహ్మదాబాద్ రాజ్యాన్ని మా అంటే మాలిక్ అహ్మద్ స్థాపిస్తారు. బి అంటే బీజాపూర్ రాజ్యాన్ని యా అంటే యూసఫ్ ఆదిల్ షా స్థాపిస్తారు. బి అంటే బీదాపూర్, బీదాపూర్ రాజ్యాన్ని బా అంటే బదీద్ స్థాపిస్తారు. బి అంటే బీరార్, బీరార్ రాజ్యాన్ని ఈ అంటే ఇమస్సా స్థాపిస్తారు. గో అంటే గోల్కొండ, గోల్కొండ రాజ్యాన్ని కి అంటే కుతుబ్ షా స్థాపిస్తారు.
చూపిన విధంగా ఆ అంటే మాకి, బి అంటే యాకి, మళ్ళీ రెండో బి అంటే బాకి, మూడో బి అంటే ఈకి, గో అంటే కీకి మనం లింక్ చేసుకొని చూసుకోవాలి. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇండియన్ history codes, తెలంగాణ ఉద్యమం, Telangana movement, Andhra Pradesh history, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.